హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahira. Welcome my channel my cooking my world. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పేరు ఏంటంటే దొండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సినవి అరకిలో లేత దొండకాయలు, అరకిలో టమాటాలు, ఒకటి ఆనియన్ గడ్డ. ముందుగా వీటిని నీటితో శుభ్రంగా కడుక్కొని టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ గడ్డ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దొండకాయ ముక్కల్ని మనం నిలువుగా రెండుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చిన్నవిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మనం స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కుతుంది. ఆ తర్వాత కొద్ది పోపు దినుసులు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఉల్లిపాయ గడ్డను కట్ చేసుకున్న ముక్కలను వేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉండాలి, మంటను సిమ్లోనే పెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ దొండకాయ ముక్కలను కూడా మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసేస్తున్నాను. మంటని సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అర టేబుల్ స్పూన్ పసుపు వేసిన తర్వాత మొత్తం కలుపుకొని మంటని సిమ్లోనే పెట్టుకొని దూరగా మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్, మూత పెట్టుకొని. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయినాయి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుతూ మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే మీరు రుచికి సరిపడినంత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకొని ఒక నిమిషం కలుపుకొని సిమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు, చిక్కగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా దగ్గరకు పడి మన దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.